మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
రెడ్ వైన్ అన్నాడు.
ఆ! <chuckles>
దేర్ఫోర్ వాడికి రెడ్ వైన్, ఇంకొకటి వేరేది. Therefore each person is different.
Sir, is wine good? మీరు అ- ప్రస్తావించారు, నేను అడగబోతున్నాను.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు దీని గురించి కూడా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ బిల్కుల్ నో ఆల్కహాల్ అని చెప్పేస్తారు. No alco any alcohol is bad అంటారు.
అది ఎందుకు చెప్తాను అంటే నేను నో ఆల్కహాల్ మ్యాన్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు no meat, no alcohol, no dairy అనేవాడిని మీరు ఆల్కహాల్ గురించి అడుగుతారు.
హ్మ్.
కానీ small amounts they have everything. మనం స్మాల్ అమౌంట్లో ఉండమే. నాకు తెలిసిన వాళ్ళందరూ ఒక బాటిల్ తాగుతారు, రెండు బాటిల్ తాగుతారు.
అమ్మ బాబాయ్!
నా పేషెంట్స్ వచ్చి ఎంత తాగుతున్నావు అంటే, సార్ రోజు కొంచెం తాగుతున్నాం. ఎంత అంటే ఒక bottle of wine sir,
అంటే
plus plus మళ్ళీ ఇంకా మళ్ళీ వస్తుంది rejoinder, two pegs of whisky, one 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 peg of brandy. ఇంకా ఏం తల్లి అంటారు ఇంతే వాళ్ళకి.
తల్లియా తండ్రియా సార్?
అందరూ తల్లే తల్లే.
<laughs>
తండ్రులు ఇంకా సరేలే, వాళ్ళు మన దగ్గర రారు, అయిపోయింటారు వాళ్ళు.
సో లేడీ విమెన్ డ్రింక్ అంతా.
ఉమెన్ డ్రింక్ క్వైట్ బిట్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం నేను చెప్పాను, నీకు ఆల్కహాల్ తాగితే ఈ ఆపరేషన్ వద్దు, because you absorb that alcohol more and you get it gets absorbed in the brain quickly. అప్పుడు ఏమవుతావు? Inebriated, drunk and fall and behave inappropriately.
అవునవును కదా!
ఇప్పుడు ఇవన్నీ మాంసాలు అంటే మనం వాటి నుంచి తాగేదానికి లేదు, నిలిపేయాలా, తగ్గించుకోవాలి.
హ్మ్.
Anyway after operation you you can't drink for three to six months.
అవును, అంతే కదా! సో ఇలాంటి అంటే మీరు అనేది రిఫ్లక్స్ రాకుండా చేసే సర్జరీలు మొదలుకొని ఎనీథింగ్ విత్ the gut ఏది చేసినా కూడా ఆబ్వియస్లీ అతి జాగ్రత్త వహించాలి ఆ తర్వాత.
ఎస్,
మామూలుగా కూడా ఇది వద్దంటున్నారు. ఇది అసలు ఈ లైఫ్ స్టైల్లో ఇవన్నీ వీటిని రా- రానివ్వద్దు, తీసేయాలి.
అవును, తీసేయాలి. ఇప్పుడు మితంగా తాగమంటే మితంగా ఎందుకు తాగుతాడు?
ఉమ్, అంతేగా.
బస్తాకు పోసేస్తాడు. అప్పుడు ఏమయ్యేది?
అంతే.
వాడు చచ్చేదే కాకుండా వాడి ఫ్యామిలీ అంతా పోతుంది, వాడు చేసే వర్క్ ప్లేస్ వాళ్ళు దెబ్బతింటారు. డ్రైవ్ చేస్తామంటే వాడు పది మందిని చం- చంపేస్తాడు.
అంతే కదా సార్. చాలా అంటే ఇప్పుడు వేరే యాక్చువల్లీ ఇన్ క్రైసిస్ ప్రపంచవ్యాప్తంగా. సో డాక్టర్ మన్నూర్ గారు, what do we ఇప్పుడు ఏం చే- ఏం తినాలి అని చెప్తే what would you like to tell our viewers ఇవాళ మా ప్రేక్షకులకి సుమన్ టీవీలో?
నార్మల్గా మామూలుగా తినండి. Whatever you have to see, simple, think about what causes less of a problem నీకు.
అన్నం, పప్పు.
ఇప్పుడు మిల్లెట్స్ అన్నావు, తగ్గించు. లేకుండా అంటే రైస్ కావాలంటే తగ్గించు, ఆర్ ఆల్టర్నేట్ డేస్ మిల్లెట్స్ తీసుకో. ఒకరోజు నచ్చితే పల్సెస్ అన్ని ఎన్నో రకాలు ఉన్నాయి, అవి ప్రోటీన్ ఇస్తుంది.
ఉమ్,
వెజిటబుల్స్ ఎక్కువ. Okay, you have to eat fish అవన్నీ ఇంకా వాళ్ళని నేను నేను అందరికీ చెప్పలేను కదా, నువ్వు తినకూడదని. నేనేం డిక్టేటరా?
ఉమ్,
నేను ఇది మంచిదని చెప్తున్నాను. Okay, if you have to eat fish also eat.
అంతే కదా.
Meat అంటే మీట్ తింటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ ముదురుపోతుంది, అంత యాక్టివ్గా ఉండవు, ఇనర్షియా వచ్చేస్తుంది. ఇవన్నీ గ్రాడ్యువల్గా you have to leave gradual. ఇప్పుడు ఎంతోమంది ఉండట, జోకోవిచ్ వాడు tennis player is a vegan. నేను తింటేనే నేను పని చేస్తానంటే తింటే వాడు వాడికంటే ఎవడు లేడు.
అంటే రుద్దేశారు సార్, కాల్షియం తగ్గిపోతుంది, అది తగ్గిపోతుంది, బీ ట్వెల్వ్ తగ్గిపోతుంది, ఎనర్జీ ప్రోటీన్ ఉండదు బాడీలో అని.
అంతే జోక్ జోక్
జోకే కదా అది. <laughs> అదే
అంతే. వీళ్ళు జోక్, జోకోవిచ్ జోకోవిచ్ జోక్ చేస్తున్నారు, వా వీళ్ళు జోక్ చేస్తున్నారు.
అదే అదే జోకోవిచ్కి జోక్ చేశారు కరెక్ట్.
వాడు ప్రైమ్ ఎగ్జాంపులే కదా.
అదే
Of course you may need supplements bit of this and that. ఎందుకంటే వెజిటేరియన్గా ఉండేవాళ్ళకు ఏది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, దానికి చూడాలి, దానికి ఏం చేయాలనేసి. Appear even if have deficiency can relieve అంటే నేను until until five years ago నాకు అసలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండదని కూడా తెలియదు, విటమిన్ డి డెఫిషియన్సీ అని తెలియదు. But I was normal until somebody pull me into the Harley Street. వాడు బ్లడ్ టెస్ట్ చేయించింది తప్ప నాకేం I didn't find any difference. దాన్ని డిఫిషియన్సీని కరెక్ట్ చేసుకున్నాక నా I didn't find any difference.
అదే
I don't know whether it's good or bad, ugly, మనకు తినేం తెలీదు. సరే అది వదిలేసేసి vegetable vegetables concentrate and don't eat late in the night. You need to have at least four to five hours without any food, minimum two hours, and do a bit of walking after food. అదే లైట్ ఫుడ్, లైట్ అదే కదా మనకు చెప్పేది.
కామన్గా చెప్తారు సార్ అందరు ఇప్పుడు నడవాలి.
Eat like an emperor breakfast, king like a king lunch, and like a pauper in the night అని. అంటే nothing. Therefore you can avoid night food generally. అది అది ఫిలసాఫికల్ థాట్ ఉండాలి అందరికీ, అప్పుడు స్ట్రెస్ లెవెల్ తగ్గుతాయి.
సో అదే మిడ్ నైట్ బిర్యానీలు, ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయడాలు ఇవన్నీ తగ్గిస్తే కానీ మనకి పరిష్కారం ఉండదు.
<laughs>
So I give you very quick rapid fire sir, just ఇదా అదా మిమ్మల్ని చూస్ చేయమని అడుగుతాను.
Absolutely.
So rapid fire on food groups: tea, coffee, black coffee.
<laughs> Black coffee, black tea.
Okay. అలాగే vegan, vegetarian, omnivorous, pescatarian.
<laughs> Vegan best. Of course next is pescatarian.
Two meals, three meals, five meals.
Oh my God, one or two meals.
అంతే. సో తక్కువ తినడమే బెటర్ అంటున్నారు మీరు. అండ్
కడుపులో వెళ్తూ ఉండాలి, వెళ్తున్నప్పుడు బాగుంటుంది. Right.
yoga, gym, brisk walking.
Yoga if you can, otherwise brisk walking like me. I only do brisk walking, I don't do exercise. జిమ్ములు అవన్నీ మన పడవు.
So finally sir, rice, wheat, millets.
<laughs> Millets of course it scores high.
Millets okay, అది మీరు Through out the inter interview చెప్పారు. Second will be wheat obviously, కొంచెం slow slow ఏం లేదు.
No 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 difference, same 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 same.
wheat wheat rice రెండు ఒకటే, same same same.
మేము చపాతీలు తింటామండి రాత్రుల్లో, చపాతీలు అది ఇప్పుడు రెండు ఒకటే.
మాకైతే చిన్నప్పుడు సార్ టిఫిన్ తింటే పాపం అని చూసేవారు. ఏంటి ఎనిమిది పది దోశలు లాగించినా కూడా, నాలుగు చపాతీలు ఐదు చపాతీలు లేదంటే ఒక ఎనిమిది దోశలు తిన్నా కూడా అయ్యో బిడ్డ తిన్నే అన్నం తినలేదని బెంగ పెట్టేసుకుంది మా అమ్మమ్మ.
అది అవును అవును.
అంటే ఆ వయసులో మీరు తినగలుగుతారు.
అట్లా ఉండేది.
నేను కూడా తింటామండి పది దోశలు, ఇరవై ఇడ్లీలు.
అదే అదే
కానీ ఇప్పుడు తినలేము కదా మనం, అదే మెయింటైన్ చేస్తూ ఉంటాం.
అదే.
అందువల్ల నేను చాలా ఎథ్లీ అథ్లీట్స్ మా పేషెంట్స్ నాకు వచ్చినారు, స్విమ్మర్స్, నేషనల్ స్విమ్మర్స్. ఏమంటే వాళ్ళు they are eating the same way what they used to do.
అదే.
అప్పుడంటే వాడు క్యాలరీస్ చేస్తారు, మళ్ళీ లేటర్ లైఫ్లో చేయలేవు కదా.